February నెలలో ధనుస్సు రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. February నెలలో ధనుస్సు రాశి వారికి ఇంతకు ముందు కన్నా కూడా ఎక్కువ ఖర్చులు ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా ఈ నెలలో మీరు మీ యొక్క పూర్తి శాయశక్తులా కష్టపడవలసి ఉంటుంది. అలాగే మీ ఖర్చులకు తగ్గటువంటి ధనం ఈ నెలలో మీకు సమయానికి చేతికి అందకపోవచ్చు. ఊహించినటువంటి సమస్యలను ఈ నెలలో మీరు ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా గ్రహస్థితి అనుకూలంగా లేని కారణంగా ఈ నెలలో మీరు ఏ విషయంలో కూడా అజాగ్రత్తగా ఉండకూడదు. ముఖ్యంగా మీ ఆరోగ్యం, కుటుంబం, కెరీర్కి సంబంధించి ఇంకా ఫైనాన్స్కి సంబంధించి ఎక్కువగా ఆలోచనలు ఇంకా ఎక్కువగా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. గత నెలలతో పోల్చుకుంటే ఈ నెలలో అంత గొప్పగా మెరుగ్గా ఉండకపోవచ్చు. ప్రస్తుతం ఇది మీకు ఒక పరీక్షా కాలంగా మీరు అనుకోవాలి. ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి ఈ February నెల ఎన్నో మిశ్రమ ఫలితాలను అందించబోతుంది. అందుకే ప్రతి విషయంలో కూడా దైవాన్ని నమ్ముకోండి. ముఖ్యంగా దైవానికి సంబంధించి, దేవునికి సంబంధించి ఈ నెలలో మీరు నమ్మకాన్ని కలిగి ఉండండి. ఈ నెలలో మీకు ఆధ్యాత్మిక శక్తి ఎంతగానో ఇంకా మీ దైవ శక్తి ఎంతగానో మీకు ప్రతి సందర్భంలో అండగా ఉండబోతుంది. మీ ఉద్యోగపరమైనటువంటి వ్యవహారాల విషయంలో ఈ నెలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా గ్రహస్థితి అనుకూలంగా లేని కారణంగా మీ ఉద్యోగపరంగా ఈ నెలలో మీకు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇంకా అనవసరమైనటువంటి రాజకీయాలు మీపై ఎక్కువగా ప్రభావం చూపించబోతున్నాయి. అందుకే మీ ఉద్యోగపరమైనటువంటి వ్యవహారాలలో మీకు అవసరం లేని విషయాల పట్ల ఎక్కువ శ్రద్ధను చూపించకండి. అలాగే ఏ పనిని కూడా తొందరపాటుతనంగా పూర్తి చేయాలి అనేటువంటి ప్రయత్నం మాత్రం అస్సలు చేయకండి. ఈ నెలలో మీరు ఎంత కష్టపడ్డా అలాగే ఎంత పూర్తిగా మీ పనిని పూర్తి చేసినా కానీ మీ పై స్థాయి వారి నుంచి వచ్చేటువంటి అసంతృప్తి మీకు ఎంతగానో నిరాశను కలిగించుతుంది. అలాగే మీ ఉద్యోగపరమైనటువంటి ఎదుగుదలకు సంబంధించి ప్రయత్నాలు చేయడానికి ఇది అంత మంచి సమయం కాదు. అందుకే మీ ఉద్యోగపరమైనటువంటి బాధ్యతలకు సంబంధించి చాలా విషయాలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ముఖ్యంగా ఈ నెలలోని జనవరి ఈ నెలలోని February ఇరవై ఒకటవ తేదీన మీ ఉద్యోగానికి సంబంధించి అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఆ రోజున ముఖ్యంగా మీ ఉద్యోగాన్ని కోల్పోయేటువంటి సందర్భం కూడా ఎదుర్కోవచ్చు. అందుకే ఈ February నెలలోని ఇరవై ఒకటవ తేదీ రోజున మీ ఉద్యోగపరమైనటువంటి బాధ్యతలకు సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే కొత్త ఉద్యోగ ప్రయత్నం చేయడానికి మాత్రం ఈ నెల అనుకూలమైన నెల. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈ నెలలో అనుకూలంగా ఉంటుంది. కానీ ఆశించినంత మేర పెద్ద మొత్తంలోని లాభాలు మాత్రం పొందలేకపోవచ్చు. అలాగే మీరు గతంలో చెల్లించవలసినటువంటి రుణాలన్నింటినీ కూడా చెల్లించుతారు. కానీ కొత్త రుణం కోసం ప్రయత్నాలు మాత్రం అస్సలు చేయకండి. అలాగే మీ వ్యాపారపరమైనటువంటి వ్యవహారాలలో మీ వ్యక్తిగత ఆస్తులకు సంబంధించి చేర్చడం లాంటి ఆలోచన అస్సలు చేయకండి. అది మీకు నష్టాన్ని కలిగించవచ్చు. అందుకే మీ వ్యాపారపరమైనటువంటి ఆస్తులు ఇంకా మీ వ్యక్తిగత ఆస్తులు రెండూ కూడా వేరువేరుగానే ఉంచండి. మీ వ్యాపారానికి సంబంధించి ఈ నెలలో గట్టి పోటీ ఎదురైనప్పటికీ మీ యొక్క తెలివితేటలతో ఇంకా మీరు చేసే కొత్త ఆలోచనతో మీ వ్యాపారపరంగా లాభాలను పొందుతారు. అయితే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు మాత్రం చట్టపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొనే ప్రమాదం ఉంది. అందుకే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు ప్రతి వ్యవహారంలో ఆచి తూచి వ్యవహరించండి. అలాగే ఏ పనిని కూడా ఆలస్యం చేయకండి. ప్రతి పనిని అనుకున్నది అనుకున్నప్పుడే పూర్తి చేయండి. ఇంకా కొత్త ఇంకా కొత్త భాగస్వామిని చేర్చుకునేటువంటి ఆలోచన మాత్రం ఈ నెలలో అస్సలు అనుకూలించదు. రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన వారికి ఈ నెలలో అనుకూలంగా ఉన్నప్పటికీ అజాగ్రత్తగా మాత్రం ఉండకూడదు. విద్యార్థులకు ఈ నెలలో అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ చదువు పట్ల ఇంతకు ముందు కన్నా ఎక్కువ సమయాన్ని కేటాయించాలి. ఇంకా ఎక్కువ శ్రద్ధను చూపించాలి. అనవసరమైనటువంటి ఆటలు, అనవసరమైనటువంటి విషయాల జోలికి అస్సలు వెళ్ళకండి. మీ కుటుంబ వ్యవహారాల పరంగా ఈ నెలలో మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ అనవసరమైనటువంటి వాదనలు జరిగే అవకాశం కూడా ఉంది. అందుకే మీ పిల్లలకు సంబంధించి ఇంకా మీ కుటుంబ వ్యవహారాలకు సంబంధించి ఈ నెలలో మీరు ఆచితూచి వ్యవహరించవలసి ఉంటుంది. మీ దగ్గర వారితోనే ఎక్కువగా మీకు అభిప్రాయ భేదాలు రావచ్చు. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో ఇంకా మీ కుటుంబ పరంగా ఈ నెలలో మీరు ఎక్కువ సమయాన్ని కేటాయించినప్పటికీ అనవసరమైనటువంటి విషయాల కారణంగా అనవసరమైనటువంటి మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. మీ ఇంటికి సంబంధించి ఎన్నో విలాసవంతమైన ఇంకా ఖరీదైన వస్తువులను కొంటారు. మీ స్థాయి పెరుగుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే మీ కుటుంబపరమైనటువంటి సంప్రదింపులు అనుకూలిస్తాయి. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఆరోగ్యపరంగా మీ ఆరోగ్యానికి సంబంధించి ఈ నెలలో మీరు ఎక్కువగా శ్రద్ధ వహించాలి. అనవసరమైనటువంటి టెన్షన్స్ని మీ వరకు రానివ్వకండి. అలాగే మీ ఆరోగ్యానికి సంబంధించి ఈ నెలలో మీరు అస్సలు నిర్లక్ష్యంగా ఉండకూడదు. న్యాయస్థానంలో తీర్పు కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెల అనుకూలమైన తీర్పు రాకపోవచ్చు. అందుకే వీలైనంత వరకు వాయిదా వేసుకోవడం మంచిది. ముఖ్యంగా అది మీకు ఖర్చు కలిగించే విషయం అయినప్పటికీ కూడా అది తప్పనిసరి కూడా. ముఖ్యంగా పెద్ద మొత్తంలోని ధనానికి సంబంధించినటువంటి న్యాయపరమైన వ్యవహారం అయితే మాత్రం ఈ నెలలో ఖచ్చితంగా తుది తీర్పు రాకుండా చూసుకోండి. అలాగే మీకు పూర్తి మద్దతు ఇంకా మీకు పూర్తి అనుకూలత ఉండేటువంటి సమయం పై నెలలో ఉన్న కారణంగా ఈ నెలలో తుది తీర్పు రాకుండా జాగ్రత్త పడండి. ఈ నెలలో మీరు చేసేటువంటి ప్రయాణాలు అనుకూలిస్తాయి. కానీ వీలైనంత వరకు దూర ప్రయాణాలను చేయకపోవడమే మంచిది. అలాగే ఈ నెలలో మీరు దైవ దర్శనం కోసం ఇంకా ఈ నెలలో పుణ్యక్షేత్రాల దర్శ వెళ్ళడం కోసం ఎక్కువగానే ధనాన్ని ఖర్చు చేస్తారు. అయితే అది మంచిది కూడా. అలాగే మీ కుటుంబ సభ్యులతో ఈ నెలలో మీరు చేసేటువంటి విహారయాత్రలు మీకు సంతోషాన్ని కలిగించుతాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఈ నెలలో వారి యొక్క ప్రయత్నాలను వాయిదా వేసుకోవడమే మంచిది. ముఖ్యంగా ఈ నెల అంతా కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితం అందకపోవచ్చు. అందుకే విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేస్తున్న వారు వారి ప్రయత్నాన్ని పై నెలలకు వాయిదా వేసుకోవడం మంచిది. ఆర్థిక వ్యవహారాల పరంగా ఈ నెలలో మీకు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా మీ యొక్క ఖర్చులు మీ యొక్క ఆర్థిక స్థితిపై ప్రభావం చూపించబోతున్నాయి. అలాగే ఈ నెలలో ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో మీకు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. పెరుగుతున్నటువంటి ఖర్చులకు సంబంధించి ఎక్కువగా ఆలోచనలను చేస్తారు. అయితే అది ఈ నెలలో మాత్రమే ఉండబోతుంది. ముఖ్యంగా పై నెలలో మీకు ఈ నెలకు మించినటువంటి ఆదాయాన్ని పొందుతారు. బ్యాంకు రుణం కోసం కానీ లేదా వేరొకరి దగ్గర రుణం కోసం మాత్రం ప్రయత్నాలను అస్సలు చేయకండి. ఈ నెలలో ఈ నెలలో ఎనిమిదవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు ఊహించినటువంటి ప్రయాణ ఖర్చులు ఊహించినటువంటి ఖర్చులు ఎక్కువగా ఉండబోతున్నాయి. అందుకే February ఎనిమిది నుంచి February ఇరవై మూడవ తేదీ వరకు మీ ఆర్థిక వ్యవహారాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ ఇంటికి సంబంధించి రోజువారీ ఖర్చులే ఎక్కువగా ఉండబోతున్నాయి.
ఈ నెలలో మీరు పెద్ద మొత్తంలోని పెట్టుబడులు పెట్టినప్పటికీ ఆశించినంత మేర ఫలితాన్ని మాత్రం పొందలేకపోవచ్చు. ముఖ్యంగా ఈ నెలలో మీరు ఒకవేళ పెట్టుబడులు పెట్టవలసి వస్తే ముఖ్యంగా ఈ నెలలోని బుధవారాలలో దానికి సంబంధించి ప్రయత్నం చేయండి. అలాగే పెద్ద మొత్తంలోని కొనుగోలు ఇంకా విలాస వస్తువులు కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్న వారు కూడా ఈ నెలలోని బుధవారం రోజున ఆ ప్రయత్నాలను చేయటం మంచిది. మొత్తంగా కూడా ధనుస్సు రాశి వారికి ఈ నెలలో వైఫల్యాలు ఇంకా అనుకూలతలు రెండింటి మిశ్రమంగా ఉండబోతుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకునే ముందు ఇంకా వాటిని అమలు పరిచే ముందు మరొకసారి ఆలోచించండి. అలాగే ఈ నెల ఈ నెల మొత్తం కూడా మీరు మాంసాహారాన్ని తినకపోవడమే మంచిది. ముఖ్యంగా ఈ నెలలో మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యల యొక్క తీవ్రత లేదా ఆర్థికపరమైనటువంటి నష్టం తగ్గించుకోవడం కోసం సుదర్శన మహామంత్రాన్ని ఎప్పుడూ కూడా వింటూ విను ఉండండి. వీలైన ప్రతిసారి పఠిస్తూ ఉండండి. అలాగే మీ ఆరోగ్యం మెరుగుదల కోసం ఈ నెలలో వచ్చేటువంటి మంగళవారం ఇంకా అమావాస్య రోజుల్లో హనుమాన్ చాలీసాను పఠించండి. అలాగే ఈ నెలలో మీరు దైవం పట్ల విశ్వాసాన్ని అస్సలు కోల్పోకూడదు. ముఖ్యంగా దైవ బలం ఈ నెలలో మీకు ఎన్నో సమస్యలలో అండగా ఉంటుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.